Hi friends, TV serials గురించి మనం విశ్లేషించుకుంటూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. తెలుగు టీవీ ప్రేక్షకులను ఎంత చిన్న చూపు చూస్తారు రచయితలు, దర్శకులు అన్నది వాళ్ళు రాసే కథలలో, వాళ్ళు తీసే కథనంలో, వాళ్ళు చేసే ఆ డైరెక్షన్లో స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంటుంది. అందుకు ఒక మంచి ఉదాహరణ radha manoharam serial. ఇందులో ఉండే యాక్టర్స్ అందరూ కూడా చాలా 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 చక్కగా యాక్ట్ చేస్తున్నారండి. ఏ ఒక్క యాక్టర్ గురించి కూడా మనం పేరు పెట్టే పనే లేదు. ఫలానా యాక్టర్ దరిద్రంగా యాక్ట్ చేస్తున్నారు, ఫలానా యాక్టర్ వేస్ట్, ఇట్లా మనం మాట్లాడడానికి వీల్లేదు. అంత చక్కగా ఈ సీరియల్లో ఉన్నటువంటి యాక్టర్స్ అందరూ కూడా యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఓకే, సమస్య యాక్టర్స్తో కాదు, యాక్టర్స్ యొక్క యాక్టింగ్ స్కిల్స్తో కాదు. సమస్య రచనలో ఉంది, కథలో ఉంది, కథనంలో ఉంది, దర్శకత్వంలో ఉంది, చాలా ఉన్నాయి, ఒకటి కాదు. అసలు ఈ సీరియల్ మిస్సమ్మ, అదేనండి నందమూరి తారక రామారావు గారు సావిత్రి గారు యాక్ట్ చేసిన విజయవారి మిస్సమ్మ, ఆ సీరియల్ కథతో ప్రారంభం అయ్యింది. అంటే కొత్త కొత్త కథలు ఏం దొరకవు కదండి మనోళ్ళకి, అవే కథలు అటు ఇటు తిప్పి తీసుకొచ్చి ప్రేక్షకుల నెత్తినేసి కొట్టడం, అంటే కొత్తగా ఆలోచించడం చేత కావట్లేదు అనేది అక్కడే అర్థమైపోతుంది. సరే పోనీ మిస్సమ్మ సినిమానన్నా మళ్ళీ తీసే మొదలెట్టారా అంటే కాదు. మిస్సమ్మలో ఆ సినిమా ఈ సినిమా ఆ సినిమా ఈ సినిమా కలుపుతూ దసరా రాగానే అమ్మోరు సినిమా కలిపి, ఆ తర్వాత గులేబకావళి సినిమా కలిపి, ఆ తర్వాత కొండవీటి దొంగ సినిమాలో ఒక సీన్ తీసి అక్కడో సీను ఇక్కడో సీను ఏరుకోనొచ్చి కథను తయారు చేసి లూజ్ ఎండ్స్తో కథనాన్ని వండి వడ్డిస్తూ ఉన్నాడు దర్శకుడు. మామూలుగా అండి, మీరు ఎన్ని కథలైనా చదవండి, ఎన్ని సీరియల్స్ అయినా చదవండి పత్రికలలో, ఎన్ని నవలలైనా చదవండి, లేదు ఎన్ని సినిమాలైనా చూడండి, ఏ రచయితలు ఏ దర్శకులు కూడా తల్లి ప్రేమ లేకపోతే తండ్రి ప్రేమ అన్నదాన్ని మోసం చేసే విధంగా కథను కథనాన్ని రాయరు, ఎవ్వరూ రాయరండి. మీరు చూడండి, గమనించండి. ఈ సీరియల్ యొక్క రచయిత అలాగే దర్శకునికి తల్లి ప్రేమ మీద ఎంత చిన్న చూపంటే, తండ్రి ప్రేమ మీద ఎంత చిన్న చూపంటే, తల్లి ప్రేమను మోసం చేసే పాత్రను ఎక్కువ కాలం లాగుతూ, అలాంటి సీన్స్ను ఎక్కువ కాలం లాగుతూ, తల్లి ప్రేమను తండ్రి ప్రేమను అపహాస్యం చేసే విధంగా కథ, కథనము, దర్శకత్వము బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. లాగుతూ సాగుతూ వెళ్తోంది సీరియల్. మిస్సమ్మ సినిమాతో ప్రారంభమైందని చెప్పాను కదా. మిస్సమ్మ సినిమా మనకు తెలుసు కదా, పాత మిస్సమ్మ. హీరో హీరోయిన్ వాళ్ళిద్దరూ పెళ్లైన జంటలాగా నటిస్తూ రామారావు గారు సావిత్రి గారు వేరే ఊళ్ళో చదువు చెప్పడం కోసం టీచర్స్గా జాయిన్ అవుతారు. ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబం వీళ్లను చక్కగా ఆదరిస్తుంది. ఆ కుటుంబానికి చెందిన పిల్ల చిన్నప్పుడు మహాలయ అమావాస్య అప్పుడు తప్పిపోతుంది ఆమె. ఆ పిల్లకు మెడలోనో కాలిగోకో ఏదో ఒక గొలుసు ఉంటుంది, అదే కదా గుర్తు. ఆ తర్వాత ఇంకేదో పాదం మీద పుట్టుమచ్చ అని చెప్పి చెప్తుంది. ఇట్లా రెండు గుర్తులు. చిన్నప్పుడు తప్పిపోయిన పిల్ల. ఆ చిన్నప్పుడు తప్పిపోయిన పిల్ల ఎవరు? వీళ్ళ దగ్గర ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి సావిత్రి గారి పాత్ర ఆమెనే. ఇదే కదా మిస్సమ్మ సినిమా. సేమ్ radha manoharam కూడా అదే. ఎస్, ఎగ్జాక్ట్గా అదే. అలాగే ఇద్దరు దంపతులు, అలాగే వీళ్ళిద్దరి దగ్గర పనిచేయడానికి వచ్చినటువంటి దంపతులు కాని దంపతులు నటిస్తున్నటువంటి వాళ్ళు హీరో హీరోయిన్. ఇదనమాట కథ. ఇలా కథ వెళుతూ ఉంటే అకస్మాత్తుగా అఫ్ కోర్స్ మళ్ళీ మిస్సమ్మ సినిమాలో మనకు విలన్ ఎవరు కనిపించారు బలంగా. రమణారెడ్డి గారున్నా ఆయన ఒక కామెడీ విలన్ లాగా కనిపిస్తాడు తప్ప పెద్దగా విలన్ లాగా ఉండరు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా మిస్సమ్మ సినిమా అనేది ఒక క్లాసిక్, మనకు అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఇందులో టీవీ సీరియల్స్లో అది కుదరదు కదా, అందుకని చెప్పి ఏం చేసుకున్నారు, ఒక విలన్ని పెట్టుకున్నారు. భ్రమరాంబ అనే పాత్ర సరిపోతుంది. ఆ విలను వీళ్ళ మధ్య జరిగేవే పెట్టినా సరిపోతుంది, లేదు ఒక బయట ఎక్స్టర్నల్ విలన్ ఒకరిని పెట్టినా కానీ సరిపోతుంది. కానీ రచయితల యొక్క పైత్యము, దర్శకుని యొక్క పైత్యం ఏంటంటే చూడండి ఎలా ఉందో. ఈ తల్లిదండ్రులు చిన్నప్పుడు ఎప్పుడో తప్పిపోయింది అంటే కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళారు, తప్పిపోయింది కూడా కాదు, ఎత్తుకుపోయాడు ఎవడో ఒకడు తమ పిల్లని. ఆ పిల్ల ఎక్కడుందో తెలియదు అని చెప్పి వీళ్ళు బాధపడుతూ ఆ పిల్ల ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి, ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి తల్లిదండ్రులు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితిలో వేరే ఇంకొక పాత్రను, ఇంకొక అమ్మాయి పాత్రను, లేడీ విలన్ పాత్రను ప్రవేశపెట్టి డైరెక్టరు అది కూడా ఈ ఇంట్లోకి ఎలా పంపిస్తాడంటే ఒక సి గ్రేడ్ టేకింగ్ అండి, సి గ్రేడ్ రచన. నేనే మీ కూతుర్ని అని చెప్పి ఆమె వీళ్ళింట్లో దూరే విధంగా ఒక కథనాన్ని రాసి మొత్తానికి ఆమెను తీసుకొచ్చి వీళ్ళింట్లో పెట్టారు. అంటే ఇప్పుడు ఏంటి, పాత మిస్సమ్మ సినిమాలో సావిత్రి గారు ఒరిజినల్ కూతురైతే సావిత్రి గారు కాకుండా ఇంకెవరో లేడీ విలన్స్ ఆ కాలంలో ఉండేవాళ్ళు ఎవరో, నాకు ఠక్కున చెప్పంటే గుర్తు రావట్లేదు, మీరు చెప్పండి ఆ కాలంలో నటించే లేడీ విలన్స్ ఎవరో, యంగ్ లేడీ విలన్స్, అలాంటి ఒక ఆమెను ప్రవేశపెట్టి నేనే మీ కూతుర్ని, నేనే మీ కూతుర్ని అని ఫస్ట్ నుంచి చిట్ట చివరి దాకా మోసం చేస్తూ వెళ్తోంది అనుకోండి. మోసం చేస్తూ మోసం చేస్తూ అయితే ఆమె ఖచ్చితంగా కూతురు కాదు అనే విషయం సావిత్రి గారికి తెలిసి ఎలాగైనా సరే ఈమె కూతురు కాదు నిరూపించాలి అని చెప్పి సావిత్రి గారు ప్రయత్నం చేస్తుంటే సావిత్రి గారి పథకాలన్నీ ఫెయిల్ అవుతూ ఆ దొంగ కూతురి పథకాలే సక్సెస్ అవుతూ ఆ దొంగ కూతురు పైగా మూతి ముక్కు 36 వంకరలు తిప్పుతూ అపహాస్యం చేస్తూ తల్లి ప్రేమను తండ్రి ప్రేమను అపహాస్యం చేస్తూ ఉన్నట్టుగా తీశారనుకోండి, ఎంత అసహ్యంగా ఉంటుంది. సేమ్ రాధా మనోహరంలో అదే చేస్తూ వస్తున్నారు. ఈ దొంగ కూతురిని కూడా ఎలా ప్రవేశపెడతాడు డైరెక్టరు అన్నది చూస్తే చూసేవాళ్ళు ఎంత వెర్రి గొర్రెలు, లో లెవెల్ గాళ్ళు, ఐక్యూ గాళ్ళు అని చెప్పి ఈ దర్శకులు రచయితలు అనుకుంటారా అని చెప్పి అనిపిస్తుందండి. అసలు ఏమీ ఒక స్ట్రాంగ్ కారణం కూడా ఉండదు అక్కడ. చంటబ్బాయి సినిమాలోనన్నా మనకు ఒక బలమైన కారణం, చిరంజీవి గారు హీరో పాత్ర వెళ్ళి వెరిఫై చేసుకొని ట్రై చేసి, అంటే ఆ రోజు ఉన్న టెక్నాలజీతో ఎంతవరకు ఆయన వెరిఫై చేయగలరు అంతవరకు వెరిఫై చేసి ఇవ్వడము, ఇమ్మీడియట్గా ఇతను కాదేమో అని చెప్పి అనగానే మళ్ళీ వెంటనే ఐడెంటిఫై చేసి బయటికి తరిమేయడము ఇది చూపిస్తారు. కానీ ఇక్కడ radha manoharam సీరియల్లో అసలు ఈ దొంగ కూతుర్ని వాళ్ళ ఇంట్లో ప్రవేశపెట్టేది కూడా మీరు చూస్తే, ఈ దొంగ కూతురు బయట నిరుద్యోగిలాగా ఏడుస్తూ కూర్చుంటే, అది కూడా కరెక్ట్గా హీరోయిన్ రాధా అక్కడెక్కడో రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ టైంలో ఏడుస్తూ కూర్చుంటుంది అనమాట. చూసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఈమె దొంగ కూతురు అని చెప్పి 2-3 రోజుల్లోనే అర్థమైపోద్ది ఈమె ఏదో చేయడానికి వచ్చింది అని చెప్పి. ఈ రాధ ఆమెను తీసుకెళ్లి వాళ్ళ కంపెనీలో ఉద్యోగం పెట్టుకొని, అంటే సావిత్రి గారు విలన్గా వచ్చినటువంటి ఆమెను తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఉద్యోగంలో పెట్టుకొని, నిజానికి సావిత్రి గారికి టికానా ఉండదు. సావిత్రి గారికి టికానా ఇచ్చింది ఎవరు? హేమలత అండ్ ఎస్వి రంగారావు గారు. ఇందులో వర్ష అండ్ వాసు అనే పాత్ర. సరే, వర్ష పాత్ర పేరు దేవకి అనుకోండి, దేవకి అండ్ వాసు వాళ్ళు రాధా అనే పాత్రకు టికానా ఇస్తే రాధా మనోహరానికి, ఈ రాధా అనే పాత్ర రోడ్డు మీద ఏడ్చుకుంటూ కూర్చుంది ఒక అమ్మాయి, పాపం ఉద్యోగం లేదని చెప్పి ఆమెకి తీసుకెళ్లి ఈమె టికానా ఇప్పించింది అనమాట. వాళ్ళ కంపెనీలోనే ఉద్యోగం ఇప్పించి వితిన్ 2 to 3 days ఎవరో ఒకరి చేత, అంటే చిన్నప్పుడు తప్పిపోయిన వాళ్ళ ఫోటో ఇస్తే పెద్దయ్యాక ఎలా ఉంటారు వాళ్ళు అని చెప్పి ఫోటో గీయించగలిగే ఒక ఆర్టిస్టు ఉంటాడనమాట. ఆ ఆర్టిస్టు ఫోటో గీస్తాడు. ఆ ఆర్టిస్ట్ ఫోటో ఒరిజినల్ అసలు గీసింది ఎవరిది ఫోటో అంటే రాధ ఫోటో, అంటే సావిత్రి గారి ఫోటో. కానీ టీవీ సీరియల్ కదా, ఆ ఆర్టిస్ట్ గాని ఈ పాటికి పైకి పంపించేశారు, ఆ ఆర్టిస్ట్ పెళ్ళాన్ని కూడా దాదాపు పైకి పంపించేశారు. అవన్నీ తర్వాత తర్వాత జరిగాయిలేండి. సో ఆ ఆర్టిస్టుని బెదిరించి ఈ లోపలికి ఎవరైతే వచ్చిందో దొంగ కూతురు, ఆ దొంగ కూతురు ఫోటోనే గీయించి ఈమెనే మీ ఒరిజినల్ కూతురు అని చెప్పి ఆర్టిస్ట్ చేత చెప్పించే కార్యక్రమాలు అనమాట. అట్లా వితిన్ ఆ పాత్ర ఎప్పుడైతే ప్రవేశిస్తుందో టీవీ సీరియల్లోకి within 2 to 3 days or within that week ఆ పాత్ర వీళ్ళ కూతురు అని చెప్పి తేల్చేస్తారు. ఇక ఆ తల్లి ఆ తండ్రి వాళ్ళండి భావోద్వేగాల పరంగా చూస్తేనేమో అయ్యో మా కూతురు దొరికిందా అన్న కూడా ఆలోచించవచ్చు. కానీ కేవలం వాళ్ళు తల్లిదండ్రి మాత్రమే కాదండి, అంతకు మించి వాళ్ళు కోటీశ్వరులు, పెద్ద పెద్ద స్కూల్స్ రన్ చేస్తున్నారు, కంపెనీస్ రన్ చేస్తూ ఉన్నారు. అవునా? సో వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటారు, ఒక్కొక్క సంతకం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారు, ఒక్కొక్క విషయం వెరిఫై చేయడానికి ఎంత జాగ్రత్తగా ఉంటారు. ఒకడికి ఉద్యోగం ఇవ్వాలంటేనే వాడి ముందు వెనక వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడు ఎక్కడ పనిచేశాడు, వాడి ఆధార్ కార్డు ఎక్కడుంది, వాడి పాన్ కార్డు ఎక్కడుంది, వాడు ఎక్కడ చదివాడు, ఇన్ని వివరాలు కనుక్కొని ఎవరు ఉద్యోగాలు ఇవ్వరు ఈ కాలంలో. ఎంత బ్యాక్గ్రౌండ్ చెక్కులు ఏమేం చేస్తారు ఒక్కొక్కరు. అలాంటిది ఒక ఆమె తమ కూతురు అని చెప్పి ఒప్పుకోవాలంటే ఎవరైనా సరే తల్లిదండ్రులు, నార్మల్ తల్లిదండ్రులు కాదు, మళ్ళీ చెప్తున్నా కదా కోటీశ్వరులైన తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉంటారండి. అంటే ఒక దొంగ నా కూతురు అని చెప్పి కనుక వస్తే మా కంపెనీస్ ఇవన్నీ ఆమె చేతుల్లో పెడితే భవిష్యత్తులో మా కంపెనీస్ పని ఏమవుతుంది, మా స్కూల్స్ పని ఏమవుతుంది అని చెప్పి ఆలోచిస్తారా లేదండి? డెఫినెట్గా ఆలోచిస్తారండి. డిఎన్ఏ టెస్టులు చేయించడం, ఇందులో కూడా ఒక డిఎన్ఏ టెస్ట్ చేయించినట్టుగా ఏదో చేసి మళ్ళీ అక్కడ మసిబూసి మారడిగా చేయడం, డిఎన్ఏ రిపోర్ట్లు మారిపోయినట్టు టీవీ సీరియల్స్లో చూపిస్తుంటారు. దిక్కుమాలిన దరిద్రం అండి. మామూలుగా ఒక 5-6 మంది డాక్టర్స్ దగ్గర బాంబే, బెంగళూరు, కలకత్తా, హైదరాబాద్లో ఇంకెక్కడ 4-5 డాక్టర్స్ దగ్గర డిఎన్ఏ టెస్టులు చేయిస్తారా లేదా అండి? చేయించి మరీ వెరిఫై చేస్తారు, ఈమె నా కూతురు కాదు, డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు అని చెప్పి తేల్చి పారేస్తారు. జనరల్గా ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ. కానీ ఇక్కడ ఈయన ఏం చేస్తాడు, ఈ రైటర్ కానీ డైరెక్టర్ కానీ కన్వీనియంట్గా లైట్ తీసుకుంటాడు. డిఎన్ఏ టెస్టులు లేవు, తల్లిదండ్రుల నుంచి ఇంకా వెరిఫికేషన్ లేదు, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లేదు, ఏమీ లేదండి ఆమెకు సంబంధించి. ఆమెను యాక్సెప్ట్ చేసేస్తారు కూతురు అని చెప్పి దొంగ కూతురిని. ఇక ఆ దొంగ కూతురిని ఇప్పుడు గద్దెనెక్కించడానికి ఇక రకరకాలుగా మళ్ళీ ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నారనమాట. అంటే సీఈఓ సీట్లోనో ఎండీ సీట్లోనో కూర్చోబెట్టేటువంటి ప్రయత్నాలు అనమాట. అంటే ఇంత బుర్ర లేకుండా ఉంటారండి కోటీశ్వరులు, బాగా డబ్బున్నటువంటి వాళ్ళు. ఎంత భావోద్వేగాలు తమ కూతురేమో అని చెప్పి అనుకున్నా కానీ డెఫినెట్గా వాళ్ళకి డౌట్ ఉంటుందా లేదా, అరే ఈమె నా కూతురు అని చెప్పి ఎలా వచ్చింది, జస్ట్ ఎవడో ఒక ఆర్టిస్టు ఎవడో కోన్కిస్కా గొట్టంగాడు ఒక ఫోటో వేసాడు, ఆ ఫోటో ద్వారా నేను తేల్చేస్తానా? ఆ ఆర్టిస్ట్ గాడు అమ్ముడు పోయి ఉంటే, ఆర్టిస్ట్ ఎవడన్నా బెదిరించుంటే ఈమె నా కూతురు అని చెప్పి నేను ఎట్లా వెరిఫై చేస్తాను? నాకు చాలా వెరిఫికేషన్స్ కావాలి, చాలా డేటా కావాలి, చాలా వెరిఫికేషన్స్ కావాలి అని చెప్పి ఆలోచిస్తారా లేదా? పోనీ ఒక డిటెక్టివ్ని ఎవరినైనా సరే స్ట్రాంగ్గా పెట్టి ఆ డిటెక్టివ్ని ఎవరినైనా నమ్మారా? అలాంటిది ఏమన్నా ఉందా? అలాంటిది ఏం లేదు. మీరు చంటబ్బాయి సినిమా చూస్తే డిటెక్టివ్ని ఆయన బలంగా నమ్మాడు. డిటెక్టివ్ కొన్ని వెరిఫికేషన్స్, రామకోటి అనే వ్యక్తి చేతి వ్రాతతో కూడినటువంటి డైరీలు అవన్నీ చంద్రమోహన్ ఇంట్లో ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి చూపించాడు. చూపించి అక్కడ ఒక చర్చ అనేది ఉంది. బట్ ఇమ్మీడియట్గా దాన్ని మళ్ళీ నెక్స్ట్ సుధాకర్ పాత్రతో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ డౌట్ వచ్చే విధంగా తయారు చేస్తాడు జంధ్యాల గారి ఇంటెలిజెన్స్. ఇక్కడ ఈ అమ్మాయి దొంగ కూతురేమో అన్నటువంటి సందేహము ఎవడికీ రాదండి ఇంట్లో. ఈ రాధా మనోహర్కి తప్ప మిగతా ఎవడికి ఆ ఇంట్లో ఇది దొంగ కూతురు లోపలికి ప్రవేశించింది అన్నటువంటిది ఒక్కరికి కూడా ఐడియా రాదు. అంటే ఏంటి ఇక్కడ ఫెయిల్ అవుతున్నది ఎవరు? రైటర్ ఫెయిల్ అవుతున్నాడు, డైరెక్టర్ ఫెయిల్ అవుతున్నాడు. అట్టర్ ఫ్లాప్ అయ్యాడండి director. Radha Manoharam serial director. ETV serials ఎందుకబ్బా చాలా సందర్భాలలో టీఆర్పీ రేటింగ్లో తక్కువగా ఉంటాయి, మా టీవీ సీరియల్స్ ఎందుకు ఎక్కువగా ఉంటాయని చెప్పి ఓవరాల్గా గమనిస్తూ ఉంటే ఇలాంటి దిక్కుమాలిన సీరియల్స్ చేస్తున్నారా అని చెప్పి ఇప్పుడు అర్థమవుతోంది. ఒకటి రెండు కాదండి, వీళ్ళు చేసినటువంటి లూజ్ ఎండ్స్, కథను చేతుల్లోపల తీసుకోవడము, పాత్రలను చేతుల్లోకి తీసుకుని ఇష్టం వచ్చినట్టు తయారు చేయడము అసహ్యం వేస్తుంది. మళ్ళీ దీనికి తోడు ఆ నాయనమ్మ పాత్ర అని చెప్పి కృష్ణవేణి గారి చేత వేయించారు. ఆవిడ గురించి మనం తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడదాం. ఆమె యాక్టింగ్ స్కిల్స్ గురించి కాదు, ఆమెను ఎంత దరిద్రంగా ఎంత దారుణంగా రచయితలు దర్శకులు ఈ టీవీ సీరియల్లో ఉపయోగించారు, ఎంత అసహ్యంగా ఉపయోగించారు అనేది మనం మాట్లాడదాం. అన్నట్టు ఇట్లా తల్లి ప్రేమను తండ్రి ప్రేమను అపహాస్యం చేస్తూ తీసినటువంటివి ఏవి కూడా హిట్ అయిన దాఖలాలు లేవు. ఒకటి. రెండోది, డైరెక్టర్స్ ఎంత తెలివిగా ఆలోచించేవాళ్ళో చెప్తున్నాను. ఒకప్పుడు జంధ్యాల గారు చంటబ్బాయి సినిమా తీశారు. అందులో చిరంజీవి గారు డిటెక్టివ్ పాత్ర చంటబ్బాయి కోసం అని చెప్పి వెతుకుతూ ఉంటారు. చిరంజీవి గారే డిటెక్టివ్. ఆయన డిటెక్షన్ చేసి మొత్తానికి చంద్రమోహను జగ్గయ్య గారి కుమారుడు అని చెప్పి కనుక్కుంటాడు. అంటే జగ్గయ్య గారి పాత్ర చంటబ్బాయి చిన్నప్పుడు వెళ్ళిపోయినటువంటి తన కుమారుడు చంటబ్బాయి గురించి వెతుకుతూ ఉంటారు కదా, జగ్గయ్య పాత్ర అందులో చంటబ్బాయి సినిమాలో. సో చంద్రమోహన్ని తీసుకొచ్చి చిరంజీవి గారి పాత్ర అప్పగిస్తుంది, వీడేనండి మీ చంటబ్బాయి అని చెప్పి. కానీ ఆ తర్వాత ఇమ్మీడియట్గా సుధాకర్ పాత్ర ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, నేను చంటబ్బాయిని అని చెప్పి వస్తుంది ఇమ్మీడియట్గా. అది కూడా ఎక్కువ కాలం లాగడు డైరెక్టర్, ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోతుంది చంద్రమోహన లేకపోతే సుధాకర వీళ్ళిద్దరిలో ఎవరు ఒరిజినల్ కొడుకు అన్నది ఒక రచ్చలాగా అవుతుంది. కానీ ఇమ్మీడియట్గా ఒక సీన్ పెట్టి చిరంజీవి గారి పాత్ర అటు చంద్రమోహన్ పాత్రను ఇటు సుధాకర్ పాత్రను మెడబట్టి బయటికి గెంటేస్తారు. అంటే నేనే నీ కొడుకుని డాడీ, నేనే నీ కొడుకుని డాడీ అని వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళిద్దరిని కూడా మెడబెట్టి గెంటేసే కార్యక్రమము ఎంతసేపటి తర్వాత జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? ఎక్కువసేపు ఏమి ఉండదు, ఎక్కువసేపు అస్సలు ఉండదు, ఇమీడియట్గానే గెంటేస్తారు. ఆ మధ్యలో ఒక పాట వేస్తారు చిరంజీవి సుహాసిని గారిది. ఆ తర్వాత మంచి సరదా సీన్ ఒకటి పెడతారు జంధ్యాల గారు. శ్రీలక్ష్మి గారు ఎడిటర్ దగ్గరికి వెళ్ళి కవిత అదే తవిక చెప్పే సీన్ ఒకటి పెడతారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా చంద్రమోహన్ ఒరిజినల్ కొడుకు కాదు అన్నది అక్కడ ఒక రచ్చ ఇంట్లో స్టార్ట్ అవుతుంది. సో జంధ్యాల గారు ఎంత తెలివిగా ఆలోచించారో చూడండి. ఇప్పటికీ మనం చంటబ్బాయి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. చంటబ్బాయి సినిమా ఇప్పుడు మనం చూసినా గానీ మనకు అసహ్యం వేయదు. చంద్రమోహన్ పాత్ర మాత్రమే పెట్టేసేసి మొట్టమొదటి నుంచి, లేదు రెండో రీల్ నుంచో మూడో రీల్ నుంచో పెట్టి లాగుతూ లాగుతూ వెళ్తున్నారనుకోండి, చంద్రమోహన్ నేనే కొడుకుని అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనుకోండి చంద్రమోహన్, అది కూడా చిరంజీవి పాత్ర మీద పై చేయి సాధిస్తూ వెళ్తున్నాడు అనుకోండి, అదే మొత్తం సినిమా కథ అనుకోండి, ఎంత అసహ్యకరంగా ఉంటుంది. అదే radha manoharam కథ. జంధ్యాల గారు తప్పు చేయలేదు. అందుకే మనకి ఇప్పటికి కూడా చంటబ్బాయి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. వేరే వేరే కథనాలు, వేరే వేరే సీన్స్, వేరే వేరే సంఘటనలు ఎన్ని మనకు గుర్తుంటాయి చెప్పండి చంటబ్బాయి. అలాగే గాంధీవం అని చెప్పి ఒక సినిమా తీశారు, నాగేశ్వరరావు గారు యాక్ట్ చేశారు అందులో. ఆయన చిన్నప్పుడు ఆయన సంతానం ఎప్పుడో చిన్నప్పుడు తప్పిపోయారో సంథింగ్ అలాంటి స్టోరీ ఒకటి రాస్తారు. ఆయన తన ప్రేయసిని ఏదో గర్భవతిని చేస్తాడు. ఆమె ఎక్కడో వెళ్ళిపోయింది. తనకు కొడుకు పుట్టాడా కూతురు పుట్టిందా అన్న విషయం కూడా నాగేశ్వరరావు గారి పాత్రకు తెలియదు. అలాంటి టైంలో డాడీ అని చెప్పి అనుకుంటూ బాలకృష్ణ గారు, హీరో బాలకృష్ణ గారు ఆయన దిగుతారు. డాడీ అని చెప్పి అనుకుంటూ రోజా ఆమె దిగుతుంది. డాడీ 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 అనుకుంటూ బ్రహ్మానందం దిగుతాడు. ముగ్గురు దిగుతారు. గాండీవం సినిమా. ఇక ఫస్ట్ నుంచి అదే లాగుతూ ఉంటారనమాట. ఇక వీళ్ళల్లో వీళ్ళు నేనే ఒరిజినల్ కొడుకునంటే నేనే ఒరిజినల్ కొడుకు, నేనే కూతుర్ని అని చెప్పి వీళ్ళల్లో వీళ్ళు తంటాలు పడుతూ అట్లా సినిమా తీస్తాడు. ఆ గాండీవం సినిమా పేరు చెప్తే ఎవ్వరికి కూడా ఈ కథ కానీ ఆ కథనం కానీ ఏమీ గుర్తురాదు, చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే తండ్రి ప్రేమను అపహాస్యం చేసేటటువంటి కథ అది. మనకు గుర్తొచ్చేది ఏంటో తెలుసా? గాండీవం అనగానే ఒకే ఒక్క పాట, గోరువంక వాలగాని గోపురానికి, ఆ సాంగ్ ఉంటుంది. మోహన్ లాల్ యాక్ట్ చేస్తాడు ఆ సాంగ్లో. ఒక్క సాంగ్ తప్ప ఇంకేం గుర్తుండదు. రాక్షసుడు అని చెప్పి ఒక నవల వచ్చింది, యండమూరి వీరేంద్రనాథ్ గారిది. ఆ రాక్షసుడు నవలలో ఆ చిట్ట చివరి 50 పేజీలు మాత్రమే చిరాకు తెప్పిస్తాయి నాకు అని కాదు, ఆ మొత్తం చిట్ట చివరి కథ మొత్తం అసలు ఒరిజినల్ రాక్షసుడు సినిమా చిరంజీవి గారితో సినిమా తీసినప్పుడు మార్చి పారేస్తారు మీరు చూస్తే. ఎందుకనంటే అందులో కూడా ఎక్కడో చిన్నప్పుడు తల్లి నుంచి తప్పిపోయి ఎక్కడో భద్రాచలం అడవుల్లో ఎవరో తీసుకెళ్లి అమ్మేస్తే అక్కడ పెరిగి నిరంతరం అమ్మ అమ్మ అమ్మ, మా అమ్మని ఎప్పుడు చూడాలి, మా అమ్మని ఎప్పుడు చూడాలి, అమ్మ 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 అని చెప్పి తల్లి కోసం కలవరిస్తూ అందులో హీరో పాత్ర వస్తుంది. వచ్చి తన తల్లిని తెలుసుకునే క్రమంలో ఒకడికి లంచం ఇవ్వడం కోసము ఒక ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేస్తుంటే ఆయన పట్టుకొని ఆపుతాడు. ఆపి నువ్వు నీ తల్లి కోసం అని చెప్పి తల్లి గురించి తెలుసుకోవాలని చెప్పి దొంగతనం చేస్తున్నావు కదా, నేనే నీ తల్లి గురించి చెప్పిస్తాను, నువ్వు నా దగ్గర 5 సంవత్సరాలు పనిచేయాలి అని చెప్పి ఒక షరతు పెడతాడు. రావుగోపాలరావు గారి పాత్ర ఉంటుంది సినిమాలో. నాకు సరిగ్గా గుర్తుంటే నవలలో జీకే అనే పాత్ర, జి కృష్ణమూర్తి అనే పాత్ర. సరే పని చేస్తాడు, 5 ఏళ్ళు కష్టపడి పనిచేస్తాడు. అతను చెప్పిన పనులన్నీ చేస్తాడు. అతను చెప్పిన పనుల్లో మెయిన్ పని ఏంటంటే వంకచెక్క రామూర్తి అనే పాత్ర, ఇంకో పాత్ర ఉంటుంది విలన్, ఆ విలన్ని డౌన్ చేయాలి, అదనమాట జీకే చెప్పే పని. సో మొత్తం అదంతా చేస్తాడు. 5 years అయిపోతుంది. అయిపోయిన తర్వాత జీకే ఇక హీరోకి తన ఒరిజినల్ తల్లిని పరిచయం చేసే సీన్ వస్తుంది. ఆ టైంలో నవలలో ఏం రాస్తాడంటే రాక్షసుడు నవలలో the great Yandamuri Veerendranath గారు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు. ఏమని, నీకు వేరే తల్లిని అప్పగించబోతూ ఉన్నాడు, నీ ఒరిజినల్ తల్లిని కాదు అని చెప్పి రాక్షసుడు సినిమాలో ఆ పాత్ర యొక్క ప్రత్యర్థుల చేత చెప్పించి మొత్తానికి ఒక ఆమెను తీసుకొచ్చి పరిచయం చేసినా ఆమె తన ఒరిజినల్ తల్లా కాదా అన్నటువంటి సందిగ్ధ అవస్థ లోపలికి తీసుకెళ్తాడు. ఇక అక్కడి నుంచి అది వేరే డైరెక్షన్లోకి వెళ్తుంది కథ రాక్షసుడిలో. సరే లాస్ట్ రాక్షసుడు సినిమా రాక్షసుడు నవలలో చచ్చిపోతాడు హీరో. జానకి రాముడు అనే ఒక ట్రాన్స్జెండర్ని రాష్ట్రపతిని చేయడము ఈ టైప్లో ఉంటుంది రాక్షసుడు నవల. బట్ కోదండరామిరెడ్డి గారండి మాస్ పల్స్ కరెక్ట్గా తెలిసిన వ్యక్తి. మాస్ పల్సే కాదు అసలు ఆడియన్స్ ఎలా ఆలోచిస్తారు, తల్లి ప్రేమ విషయంలో లేదా తండ్రి ప్రేమ విషయంలో మనం డ్రామాలు ఆడకూడదు, మోసం చేయకూడదు. వాళ్ళ భావోద్వేగాలతో ఎక్కువ కాలం కనుక మనం ఆడుకుంటున్నట్టుగా కనుక సీన్స్ తీసామా ప్రేక్షకులు నెత్తి మీద ఒకటి తన్నేసి వెళ్ళిపోతారు, సిగ్గులేదని అని చెప్పి తిట్టి వెళ్ళిపోతారు. సో అలాంటి పని మనం చేయకూడదు అని చెప్పి కోదండరామిరెడ్డి గారు వాళ్ళు ఏం చేశారో తెలుసా, కథ మొత్తం మార్చి పారేశారు. అదంతా వచ్చేసరికి మార్చి సినిమాలో కూడా ఆ సీన్ పెడతాడు. సినిమాలో అన్నపూర్ణమ్మ గారు యాక్ట్ చేస్తారు చిరంజీవి గారి తల్లిగా. ఆమెను పరిచయం చేస్తారు నీ తల్లి అని చెప్పి. కానీ ఈమె నా ఒరిజినల్ తల్లా కాదా అన్న సందిగ్ధ అవస్థలో కూడా హీరో ఉంటాడు. కానీ ఆ సందిగ్ధ అవస్థలోంచి మళ్ళీ చాలా వెంటనే బయటపడేస్తాడు సినిమాలో. ఎక్కువసేపు లాగడు దాన్ని, ఈమెనే నా ఒరిజినల్ తల్లి అని చెప్పి హీరో పాత్ర తెలుసుకుంటుంది, మళ్ళీ ఒక ఫైట్ ఉంటుంది లాస్ట్లో, అదంతా మళ్ళీ వేరే కథ. ఇమ్మీడియట్గా తల్లి కొడుకులు కలుసుకుంటారు, మంచి ఎండింగ్ అనేది ఉంటుంది సినిమాలో. రాక్షసుడి నవల అనేది ఎండింగ్ బాగుండదు నిజం చెప్పాలంటే. సో ఇప్పుడు నీకు ఏమర్థమవుతుంది ఇక్కడ? తల్లి కొడుకు ఈ భావోద్వేగాలతో ఆడుకోవడం, తండ్రి కొడుకు, తండ్రి కూతురు, తల్లి కూతురు ఈ భావోద్వేగాలతో ఆడుకోవడం ఎవ్వరు అండి చెయ్యరు, రచయితలు కానీ దర్శకులు కానీ. అలా ఆడుకోవాలని ప్రయత్నం చేసిన ప్రతిసారి ఆ భాగం మొత్తం ఫ్లాప్ అయిపోతుంది. రాక్షసుడు నవలలో ఫస్ట్ చేజింగ్స్ కానీ, భద్రాచలం అడవుల్లో సీన్స్ కానీ, అక్కడి నుంచి ఎస్కేప్ ప్లాన్ కానీ, ఇవన్నీ ఫుల్ ఒక హై ఇస్తాయన్నమాట. అసలు అవన్నీ బాగా వర్కౌట్ అయినందుకు కరెక్ట్గా దాన్ని తీసుకొని మొత్తం మళ్ళీ లాస్ట్ 30 minutes కథ మార్చేసేసి సినిమా తీశారు. రాక్షసుడు నవల యాజ్ it ఈస్గా కనుక తీసుంటే అట్టర్ ఫ్లాప్ అయ్యి ఉండేది సినిమా. ఆ తప్పు చేయలేదు దర్శకుడు. బట్ మీరు గమనించండి, ఇప్పుడు నేను చంటబ్బాయి ఎగ్జాంపుల్ చెప్పాను, ఎక్కువసేపు లాగడని చెప్పాను, అలాగే గాండీవం ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ నేను ఇవ్వగలనండి, చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. నేనే నీ కూతుర్ని, లేదు నేనే నీ కొడుకుని అని చెప్పి అబద్ధపు పాత్రలు వచ్చి ఆ తల్లిదండ్రులను మోసం చేసేటటువంటి సీన్స్ ఎక్కువ కాలం కనుక లాగారనుకోండి, అవి ఫ్లాప్ అవుతాయి సినిమాలు. పైగా అది అసహ్యకరమైనటువంటిది కూడా. కొన్ని కొన్ని సీన్స్, కొన్ని కొన్ని జుగుప్సాకరమైనటువంటివి మనం తీయకూడదు. జుగుప్సా అనగానే మనకు వాంతి వచ్చే సీన్స్ అలాగే కాదండి, ఇది కూడా జుగుప్సాకరమైందే. తల్లి తండ్రి ఇద్దరు ఎప్పుడో చిన్నప్పుడు తప్పిపోయినటువంటి పాప కోసం వాళ్ళు ఏడుస్తూ, వాళ్ళు బాధపడుతూ, ఆ జ్ఞాపకాలతో వాళ్ళు ఉంటే పోనీ ఒరిజినల్ కూతురునైనా సరే వాళ్ళకి అందేలాగా ప్రయత్నం చేయాలి. లేదు ఆ ఒరిజినల్ కూతుర్ని వాళ్ళు వెతకడానికి ఏమేమి తంటాలు పడుతున్నారు, ఏం చేస్తున్నారు, కూతురు తల్లి ఎలా కలుస్తారు, ఇదేమైనా తీసే ప్రయత్నం చేయాలి. నువ్వు అటు ఇటు కాకుండా సందులో ఇంకెవరినో ఇరికించేసి మూతి 30 సార్లు, ముక్కు 30 సార్లు ఎగరేసుకుంటూ 30 సార్లు తిప్పుతూ పిచ్చపిచ్చ వేషాలు వేస్తూ ఉండేటటువంటి ఒక పాత్ర లాంటి పాత్రను ప్రవేశపెట్టి తల్లిదండ్రుల భావోద్వేగాలతో ఆడుకుంటూ ఉంటే ఎంత అసహ్యకరంగా ఉంటుందండి. సీరియల్ పూర్తిగా అక్కడి నుంచి ట్రాక్ తప్పి వెళ్ళిపోయింది, వేరే డైరెక్షన్లో వెళ్తుంది అనుకుంటే కంప్లీట్గా ట్రాక్ తప్పి ఇంకో డైరెక్షన్లో తీసుకెళ్ళాడు, దాన్ని లాగుతూనే ఉన్నాడు, లాగుతూనే ఉన్నాడు, లాగుతూనే ఉన్నాడు. ఇంకో విషయం తెలుసా, పాత సినిమాలు మీరు చూస్తే నేనే నీ కొడుకును, లేదు నేనే నీ కూతురుని అని చెప్పి వచ్చే పాత్రలు ఉన్నాయండి సినిమాల్లో కూడా. కానీ అక్కడ ఆ పాత్ర అలా రావడానికి వెనక ఎంత బలమైన కారణాన్ని చూపిస్తాడో తెలుసా దర్శకుడు. వెంకటేష్ గారి సినిమా ఉంటుంది ఒకటి, బహుశా వారసుడు వచ్చాడు, వారసుడు సంథింగ్ ఒక సినిమా ఉంటుంది, వారసుడు వచ్చాడు అనుకుంటాను. ఒక టీబీ పేషెంట్, మరణావస్థలో ఉన్నటువంటి టీబీ పేషెంట్ తన తల్లిదండ్రులను కలుసుకోవాలి, ఎప్పుడో చిన్నప్పుడు పారిపోయి వచ్చాను కలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ, నేను ఈ పరిస్థితుల్లో వెళితే వృద్ధురాలైన నా తల్లి ఇంకా చాలా దారుణంగా ఆమె ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది, ఆమె మరణించే అవకాశం ఉంది, గుండె పగిలే అవకాశం ఉంది, కాబట్టి నా బదులు నువ్వు వెళ్ళు అని చెప్పి వెంకటేష్ పాత్రను రిక్వెస్ట్ చేసి పంపిస్తాడు. అది సూపర్ హిట్ సినిమా. ఎందుకని హీరో మోసం చేయడానికి రాలేదు, ఒక మంచి పర్పస్తో అక్కడికి వచ్చాడు. అది కూడా వెళ్ళమని ఎవరు చెప్పారు? ఒరిజినల్ కొడుకే చెప్పాడు. రామారావు గారి సినిమాలు కూడా ఉన్నాయి. అదేదో సినిమాలో చంద్రమోహన్ గారిని చావ చితగొట్టి చంపేస్తాడు రామారావు గారు, డిషుమ్ డిషుమ్ ఫైటింగ్ కరాటే ఫైట్లో. ఆ తర్వాత నేనే మీ కొడుకుని అని చెప్పి ఏదో చెప్పి వెళ్తాడు. అలాగే మీరు అతడు సినిమాలో మహేష్ బాబు మీరు చూడొచ్చు, పార్థు అనే పాత్ర పోలీసులో ఎవరో కాలిస్తే చచ్చిపోతే ట్రైన్లో అతని ప్లేస్లో అయితేనే వెళ్తాడు. ఇట్లా చాలా సినిమాలు ఉన్నాయి. కానీ అక్కడ తల్లిదండ్రుల భావోద్వేగాలతో ఆడుకుంటున్నట్టు కనిపించదండి మనకు. ఒక బలమైనటువంటి కారణం పెడతాడు హీరో, ఏదో మంచి చేయడానికి వచ్చినటువంటి కారణం పెడతాడు, ఒక అద్భుతమైన భావోద్వేగాలు పెడతాడు, ఇది పెడతాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ టీవీ సీరియల్స్ లోపల చక్కటి విందు భోజనం లాంటి ప్లేట్ పెట్టి radha manoharam అనే సీరియల్, అందులో అశుద్ధాన్ని తీసుకొచ్చి పడేస్తే ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అలాంటి ఫీలింగ్ ఉందండి. ఒక అశుద్ధంతో కూడినటువంటి పాత్ర, అటువంటి క్యారెక్టర్ పెట్టేసేసి అశుద్ధము తీసుకుంటే అశుద్ధానికి ఎటువంటి లక్షణాలు అయితే ఉంటాయో అటువంటి లక్షణాలన్నింటినీ ఏర్చి కూర్చి తయారు చేసినటువంటి ఒక పాత్రను ఆ ఇంట్లో ప్రవేశపెట్టి నేనే మీ కూతురుని అని చెప్పి ఆమె మోసం చేస్తూ ఉంటుంది. అది కూడా ఎవరి ముందర? హీరో ముందర, హీరోయిన్ ముందర. ఆ హీరో పనికి మాలిన వాడే అన్నట్టుగా తయారైపోయినట్టే కదా ఇక్కడ హీరోయిన్ పనికి మాలింది అన్నట్టు తయారైంది. మళ్ళీ హీరోయిన్ కాదు నేను కనుక్కుంటాను ఒరిజినల్ కూతుర్ని అని చెప్పి ఆమె ఏదో కనుక్కోవడానికి వెళ్ళినట్టు చూపిస్తారు, మళ్ళీ ఫ్లాప్ అయినట్టు చూపిస్తారు, వెళ్ళినట్టు చూపిస్తారు, ఫ్లాప్ అయినట్టు చూపిస్తారు. ఇంకా ఎంత లూజ్ ఎండ్స్ అంటే radha manoharam సీరియల్లో హీరో హీరోయిన్ ఇద్దరు, అంటే దాని పక్క మొగుడు పెళ్ళాలు కదా యాక్ట్ చేయడానికి వచ్చారు, నేను మొగుడు పెళ్ళాలు బెడ్రూమ్లో ఉండి వాళ్ళిద్దరూ మాట్లాడుకునేవి కూడా ఈ విలన్గా వాళ్ళ ఇంట్లోకి వచ్చినటువంటి వ్యక్తి వింటూ ఉంటుంది అనమాట. విని వీళ్ళిద్దరూ ఎవరినో ఒకరిని పట్టుకోవడానికి, చలపతి అనేవాడిని పట్టుకోవడానికి కారులో వెళితే ఆ కారు డిక్కీలోనే ఈమె వెళుతుంది. అంటే ఈ radha manoharam ఈ హీరో హీరోయిన్ మాట్లాడుకునే మాటలు, లేకపోతే అందులో ఆ సీరియల్లో ఉండే తల్లి పాత్ర తండ్రి పాత్ర మాట్లాడుకునే మాటలు, లేదు హీరోయిన్ ఆ తల్లి పాత్ర మాట్లాడే మాటలు, ఇవన్నీ కూడా ఈ విలన్ వింటూనే ఉంటుంది అనమాట. ప్రతిసారి అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు డైరెక్టర్. ఎంతసేపు ఈమె వెళ్తూ ఉంటుంది, వింటూ ఉంటుంది, వాళ్ళకు కౌంటర్ ఒకటి తయారు చేస్తుంటుంది, వింటూ ఉంటుంది, కౌంటర్ ఒకటి తయారు చేస్తుంటుంది. ఎంత దారుణం అంటే డైరెక్టర్ కావ్య అనే పాత్రను కూడా ఆ మధ్య ప్రవేశపెట్టాడు, మళ్ళీ క్లోజ్ చేశాడు. ఆ కావ్య అనే పాత్ర కూడా భార్య భర్త మొగుడు పిల్లలు ఇద్దరు బెడ్రూమ్లో ఉండి వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఈమె డోర్ దగ్గరుండి ఈవిడ వింటూ ఉంటుంది అనమాట. అమ్మో నేను సంతకాలు ఎట్టిచ్చాను ఆయనతో, ఈ విషయం తెలిసిపోద్దేమో అని చెప్పి అక్కడ నిలబడి వింటూ ఉంటుంది. ఎంత అసహ్యకరమైన లూజ్ ఎండ్స్ అంటే అండి సీరియల్ లోపల పూర్తిగా డైరెక్టర్ తన చేతుల లోపలికి తీసేసుకున్నాడు కథని. పూర్తిగా రచయితలు కథనాన్ని తీసేసుకొని ఎప్పుడు కూడా అలా డైరెక్టర్ కానీ రచయిత కానీ తన చేతుల లోపలికి కథను పాత్రల్ని తీసుకున్నట్టుగా కనిపించకూడదండి. అంత న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి. ఆ న్యాచురల్ ఫ్లో అనేది లేదు. ఎక్కడ చూసినా అబ్నార్మల్ ఫ్లో. ఇంకా చాలా ఉన్నాయి విషయాలు, మనం ఒకటే వీడియోలో మాట్లాడితే ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి రేవు పెట్టాల్సినవి. హిందువులు పవిత్రంగా పూజించుకునే దుర్గమ్మ వారికి కూడా మహిమ లేదు అని చెప్పి తేల్చాడు ఈ డైరెక్టర్. అదేంటో తర్వాత మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.